ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అర్థమైనట్లే ఉంటాయి కానీ అర్థం కావు. ప్రజలు నాడి తెలిసినట్లే ఉంటుంది కానీ తెలియదు. ప్రజలు ఎప్పుడు ఎవరి పక్షాన నిలుస్తారో ఊహించడం చాలా కష్టం. గత రెండు అసెంబ్లీ ఎన్నికలను చూస్తే ఈ విషయం అర్థమవుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు నూట యాభై ఒక్క సీట్లతో భారీ విజయం సాధించిన వైసీపీ రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లకు పడిపోయింది. గతంలో ఇరవై మూడు సీట్లకు పరిమితమైన టీడీపీ ఈసారి జనసేన, బీజేపీతో కలిసి కూటమిగా నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకుంది. ఇలా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్ల నినాదంతో ఎన్నికలకు వెళ్లిన వైసీపీకి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. కర్ణుడి చావుకు సవాలక్ష కారణాలు అన్నట్లు వైసీపీ ఓటమికి కూడా అనేక కారణాలున్నాయి. ప్రధాన కారణంగా మాత్రం YS Jaganmohan reddy చుట్టూ ఉండేవారేనని స్వయంగా వైసీపీ నాయకులు చెబుతున్నారు. మరీ ముఖ్యంగా మాజీ సీఎంకు అత్యంత సన్నిహితుడు, ప్రభుత్వ సలహాదారుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డే వైసీపీ ప్రస్తుత పరిస్థితికి కారణమనే వాదన ఆ పార్టీలోనే ఉంది. ఇటు పార్టీలో అటు పాలనలో ఆయన పెత్తనమే. అసలు వైసీపీ అధినేత వైఎస్ జగనా లేక సజ్జలా అనే అనుమానము కలిగేదని ఆ పార్టీ నాయకులు చెబుతున్నారు. వైఎస్ జగన్ కు పార్టీ నాయకుల మధ్య సజ్జలే. ఆనాటి సీఎం జగన్ కు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులకు మధ్య సజ్జలే వారధిగా ఉండేవారు. అంటే వైఎస్ జగన్ వరకు వెళ్లాలంటే ముందు సజ్జలను ప్రసన్నం చేసుకోవాల్సి వచ్చేదన్నమాట. ఆయన ఒప్పుకుంటేనే జగన్ను కలవటం, లేదంటే లేదు. ఆ తర్వాత కూడా జగన్ ఏ నిర్ణయం తీసుకున్నా అమలు చేయాల్సింది సజ్జలేనన్న అభిప్రాయం ఆ పార్టీ వారే వ్యక్తం చేస్తున్నారు. ఇలా పార్టీలో పాలనలో సజ్జల చెప్పిందే వేదం, చేసిందే చట్టం అన్నట్లుగా ఉండేది. ఇదే వైసీపీ కొంప ముంచిందని, పార్టీని సర్వనాశనం చేసిందనేది ఆ పార్టీ నాయకులు చెబుతున్న మాట. Sajjala Ramakrishna Reddy అనే అడ్డుగోడ వైఎస్ జగన్కి పార్టీ నాయకులకు మధ్య దూరం పెంచింది. సీఎంగా జగన్ సొంత నిర్ణయాలు తీసుకోకుండా ప్రతిదానికి సజ్జలపై ఆధారపడేవారు. దీంతో తమ నియోజకవర్గ సమస్యల గురించి చెప్పుకోవటానికి వచ్చిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజా ప్రతినిధులను, పార్టీ పరిస్థితి గురించి చెప్పేందుకు వచ్చిన నాయకులను సజ్జలే డీల్ చేసేవారు. ఇలా పాలన, పార్టీ పరిస్థితి గురించి జగన్కు తెలిసేదే కాదు. దీంతో అంతా బాగానే ఉందని భావించేవారని వైసీపీ నాయకులు చెబుతున్నారు. అందువల్లే క్షేత్రస్థాయిలో పార్టీ పరిస్థితి ఘోరంగా ఉన్నా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు సాధిస్తామనే ధీమాతో ఆయన ఉండేవారని అంటున్నారు. సజ్జల అడ్డుగా ఉండటంతో అసలు నిజాలు జగన్ చెవున పడేవి కావని వైసీపీ నాయకులు అంటున్నారు. ఇలా వైసీపీ పార్టీని, వైఎస్ జగన్ రాజకీయ భవిష్యత్తును సజ్జల సర్వనాశనం చేస్తే ఆయన తనయుడు భార్గవరెడ్డి పార్టీ సోషల్ మీడియాను నాశనం చేశాడని అంటున్నారు. ప్రజలకు ప్రభుత్వం చేస్తున్న మంచిని ప్రచారం చేయడం మానేసి ఎప్పుడూ Chandrababu Naidu, Pawankalyan పై దుమ్మెత్తిపోసేందుకే వైసీపీ సోషల్ మీడియాను భార్గవ్ ఉపయోగించారు. ఇది కూడా వైసీపీని దెబ్బతీసింది.
ప్రజల్లోకి వైసీపీ పథకాలు, సంక్షేమ కార్యక్రమాలు అనుకున్న స్థాయిలో వెళ్లలేదు. ఆ ప్రభావం అసెంబ్లీ ఎన్నికలపై గట్టిగా పడింది. అంటే తండ్రి కొడుకులు వైసీపీని ఈ పరిస్థితికి తీసుకువచ్చారని వైసీపీ నాయకులు మండిపడుతున్నారు. గతంలో సజ్జల రామకృష్ణారెడ్డిని ఇతర పార్టీల నాయకులు సకల శాఖ మంత్రిగా సంబోధించేవారు. వైసీపీ ప్రభుత్వంలో ఆయన పలుకుబడి కూడా అలా ఉండేది. ఆయన వ్యవహార తీరుతో కీలక నాయకులు సైతం ఇబ్బందులకు గురయ్యారు. ఈయన పెత్తనం ఏమిటనే భావన వారిలో వచ్చింది. కానీ అధికార పార్టీకి ఎదురు తిరిగే సాహసం చేయలేదు. కానీ ఇప్పుడు వైసీపీ ప్రతిపక్షంలో ఉంది కాబట్టి ఆ పని చేస్తున్నారు. ఆ పార్టీని వీడేందుకు చాలా మంది సిద్ధమయ్యారు. ఇందులో చాలా మంది పార్టీ మారటానికి సజ్జలే కారణమని రాజకీయ వర్గాల్లో ఓ టాక్ నడుస్తోంది. ఇప్పటికే వైఎస్ జగన్ను సన్నిహితుడిగా పేరున్న ఎంపీ మోపిదేవి వెంకటరమణ వైసీపీని వీడేందుకు సిద్ధమయ్యారు. ఆయనతో పాటు అయోధ్య రామిరెడ్డి, పిల్లి సుభాష్, చంద్రబోస్, గొల్ల బాబురావు, మేడా రఘునాథరెడ్డి, ఆర్ కృష్ణయ్య, బీదా మస్తాన్రావు పార్టీని వీడేందుకు సిద్ధమైనట్లు సమాచారం. ఇవాళ ఎంపీలు మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు రాజ్యసభ చైర్మన్కు రాజీనామా సమర్పించే పరిస్థితి వచ్చింది. వీరు టీడీపీలో చేరేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది.